Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. విశ్వజనీన మానవుడు మన జీవితంలోనూ అనుభవంలోనూ అత్యున్నతమైన దానికై నిరంతరం కృషి సల్పమని, జీవితంలో శాశ్వతం, నిత్యం, అమరమైన దానికై కృషి సల్పమని ఉపనిషత్తులు మానవుణ్ణి ఆదేశిస్తున్నాయి. ఇతర జాతులు, సంస్కృతులు మానవుని బాహ్య ప్రకృతిని జయించిన ప్రభువుగాను, సమిష్టి జీవనానికి విలువలు నిర్ణయించే వ్యక్తిగాను వర్ణిస్తాయి. ఉదాహరణకు గ్రీకులలో చిత్తం అనే భావం ఉన్నది. అంటే వెలుపల ఉన్న అవరోధాలు జయించి ప్రాకృతిక శక్తులపైన, అవసరమైతే ఇతర మానవులపైన సర్వాధిక్యాన్ని స్థాపించే శక్తి మానవ చిత్తానికి ఉన్నదనే భావం. ఈ ఆలోచన సరళిలో ఉన్న గొప్ప దోషం ఏమిటంటే, దీనిని మాత్రం అనుసరిస్తే అది సకల మానవాళిని ఒకే తాటిపై నడిపించజాలదు. తన చుట్టూ ఉన్న ప్రతి దానిపై ఆధిపత్యం సంపాదించాలనే భావం ఇది. ఇందువల్ల సంక్రమించే అహంకారాన్ని లొంగదీసి జయించాలని అది నొక్కి చెప్పదు. మానవుడు పరిసర శక్తులపై ఆధిపత్యం చెలాయించాలన్నది సమంజసమే. ఇది కూడా మానవ ప్రాశస్త్యాన్ని చూపే భావమే. పాశ్చాత్యులు దీన్ని అతిశయ స్థాయిలో ప్రకటన చేశారు. భారతదేశంలో ఈ విద్యను నేర్చుకొనటం అత్యంత ఆవశ్యకం. కానీ మానవుడు సాధింపగలిగిన వాటిలో ఇది అగ్రాసనాన్ని అలంకరింపలేదు. భారతీయ మనోభావం దీనికి అగ్రతాంబూలం ఇయ్యదు. అహాన్ని పూర్తిగా అధిగమించి మానవుడి సర్వతోముఖ స్వరూప ప్రాదుర్భావం అవటమే మానవ ప్రాశస్త్యంలో అగ్రస్థాయి. మానవుడు ఎప్పుడైతే పూర్తిగా అహంకారరహితుడవుతాడో అప్పుడు ఎవ్వని మీద ఆధిపత్యం చెలాయించడు. సర్వాంతర్యామి అయిన ఆత్మను సాక్షాత్కరించుకున్నాడు గనుక తాను అందరితో ఏకమైనాడని గ్రహిస్తాడు. మరొక విధంగా చెప్పాలంటే సమస్తంలోనూ ఏకమైన పరమపురుషుడు తానేనని, జీవ ప్రకృతులందు స్పందించే హృదయం తానేనని కనుగొంటాడు. సామాన్య స్త్రీ పురుషులందరిలో ఉన్న ఈ పరమపురుషుణ్ణి విడుదల చేయటమే ఉపనిషత్తుల ధ్యేయం. ఇందువల్లనే సమకాలీనులకు ఉపనిషత్తులు ఎంతో ఆసక్తికరంగానూ సారవంతంగానూ తోచుతాయి. అభ్యుదయ భావాలు కలవారందరి చింతనా విషయము నేడు ఉపనిషత్తులే. కనుక ఆధునిక ప్రపంచంలో అన్ని అభ్యుదయ భావాలకు ఉపనిషత్తులు అగ్రనాయకత్వం వహిస్తున్నాయి. దేశం, జాతి, మతం మున్నగు ఎన్నో సంకుచిత ధోరణులలో పూర్తిగా తలమునకలై ఉన్న మానవుడికి విమోచనం అవసరం.
వేదాంతసార మహాత్మ్యాన్ని swami vivekananda ఆధునికులకు వితరణ చేశారు. ఆధునిక సమాజానికి అవి ఎంత శ్రేయస్కరమో తెలియచెప్పారు. దీనిని దైనందిన జీవితంలో ఎలా అనుష్ఠించాలో నేర్పించారు. కనుక ఉపనిషత్తులు, భగవద్గీత వంటి మహావాంగ్మయాన్ని అధ్యయనం చేసి వాటి సారమైన వేదాంతాన్ని సూక్ష్మబుద్ధితో గ్రహించి దానిని సమకాలీన అవసరాలకు, ఆలోచనలకు వర్తింపచేస్తే ప్రపంచంలోని స్త్రీ పురుషులందరికీ అది అత్యంత ఫలదాయకం కాగలదు.